మన పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ అయిన శ్రీ డి డి చిన్న వెంకయ్య సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కాబట్టి ఇంచి మంచి కార్యక్రమాలు మనము ప- ప్రభుత్వ పాఠశాల పెడుతున్నాము. కాబట్టి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు వచ్చినట్లయితే అన్ని రకాల డెవలప్మెంట్ ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ పాఠశాల చేర్పించి ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి మీ యొక్క సూచనలు, సలహాలు కానీ ఇచ్చినట్లయితే మా విద్యాశాఖ మొత్తం కూడా స్వీకరిస్తాము. అలా స్వీకరించి మన పాఠశాలని మరింత అభివృద్ధి చెందేందుకు తోడుగా సహకరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.
తెలియజేసుకుంటూ, ఈ mega parent teachers three O ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, గౌరవ విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు ఈ విద్యాశాఖ మంత్రిగా అయినప్పటి నుంచి కూడా ఈ విద్యాశాఖలో కొత్త సంస్కరణలు తీసుకొచ్చి పేద విద్యార్థులు ఏవైతే ప్రతి విద్యార్థి కూడా చదువు దూరంగా ఉండకూడదు, ప్రతి విద్యార్థి కూడా చదువుకోవాలని చెప్పి ఈ తల్లికి వందనం కార్యక్రమం కూడా పిల్లలు ఎంతమంది ఉంటే అందరికీ కూడా మనం చేదోడు గవర్నమెంట్ నుంచి సపోర్ట్ అందించాలని చెప్పి ఈ తల్లికి వందనం కార్యక్రమం తీసుకోవడం. ఆ తర్వాత ఈ మెగా పేరెంట్ టీచర్స్ ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి స్టూడెంట్ అంటే విద్యార్థి ఏ విధంగా స్కూల్లో ప్రవర్తన ఉంది పేరెంట్స్కి టీచర్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే ఇంటి దగ్గర పిల్లల ప్రవర్తన ఏ విధంగా ఉందని చెప్పి తల్లిదండ్రులు స్కూల్లో టీచర్స్కి చెప్పడం, ఇటువంటిది ఒక మంచి కార్యక్రమం. కార్పొరేట్ స్కూల్లో ఉండేది ఇంతకుముందు, పేద మన గవర్నమెంట్ స్కూల్లో కూడా ఈ విధానం తీసుకురావాలని చెప్పి గౌరవ మంత్రివర్యులు లోకేష్ బాబు గారు ఈ స్కూల్లో ఈ మెగా పేరెంట్ టీచర్స్ కార్యక్రమం పెట్టడం. మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం, ఈ గవర్నమెంట్ స్కూల్లో ఎకరా ఎకరాల్లో నాలుగు ఎకరాలు ఐదు ఎకరాల్లో కాంపౌండ్ వాళ్ళు ఉంటాయి. అదే ప్రైవేట్ స్కూల్ అయితే యాభై గదుల్లోనో అరవై గదుల్లోనో వంద మందిని రెండు వందల మందిని కూర్చోబెడతారు. మన తల్లిదండ్రుల్లో కూడా మనం కూడా దృఢంగా మన శారీరక దృఢం, మనసు రిలాక్స్ మూడ్ ఉండాలంటే ఇటువంటి స్కూల్లో చదువుకుంటేనే పిల్లలకు కూడా మంచి మానసికంగా స్ట్రాంగ్గా ఉంటారు. మీరు కూడా తల్లిదండ్రులు కూడా ఎంతసేపటికి ఉదయం పోయి సాయంత్రం మనకు కనపడకుండా అక్కడ పిల్లలు చదువుతున్నారా లేదనే విధానంలో లేకుండా మీరు కూడా గవర్నమెంట్ స్కూల్కి తగిన ప్రాధాన్యత, అంటే ఇంత పెద్ద ప్లే గ్రౌండ్ ఉంటేనే ఒక అట్మాస్ఫియర్, కూల్ అట్మాస్ఫియర్ వస్తుంది పిల్లలకు కూడా. ఇటువంటి స్కూల్లో చదువుకున్న వాళ్ళకి ఎప్పుడు కూడా ఫ్యూచర్ ఉంటుంది. రాబోయే రోజుల్లో వాళ్ళు కూడా మానసికంగా దృఢంగా ఉంటే వాళ్ళు అనుకున్న గోల్ కూడా రీచ్ అయ్యే పరిస్థితి ఉంటుంది.
తర్వాత ప్రజాప్రతినిధులు కూడా పాల్గొంటున్నారు. ఇప్పుడు ఈరోజు మెయిన్ అంటే ఇందాక ఆల్రెడీ హెచ్ఎం గారు చదవడం జరిగింది, ఒక హాలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అంటే మీ పిల్లలు ఎలా ఉన్నారు, ఎలా చేస్తున్నారు. ఎందుకంటే ప్రోగ్రెస్ కార్డ్ అంటే స్టడీస్ మాత్రమే కాదు, అన్ని యాక్టివిటీస్ అంటే వాళ్ళ మెడికల్ కానీ స్పోర్ట్స్ కానీ అన్ని విషయాల గురించి ఈ హాలిస్టిక్ కార్డ్లో వివరణ ఇవ్వడం జరిగింది. సో ఇది ఖచ్చితంగా మీరు ఒకసారి ఖచ్చితంగా మీ పిల్లల గురించి చదవాలి, ఎందుకంటే దీనిలో చాలా డీటెయిల్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఈ పీటీఎం పేరెంట్స్ టీచర్ మీటింగ్ గతంలో ప్రైవేట్ స్కూల్లోనే జరిగింది, కానీ ఇప్పుడు ప్రభుత్వం ద్వారా స్టెప్స్ తీసుకొని ప్రభుత్వం స్కూల్స్లో కూడా పెట్టడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. ఈరోజు కొంతమంది తల్లిదండ్రులు వచ్చారు, కానీ మిగతా వాళ్ళు కూడా రావాలి. ఎందుకంటే ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ టీచర్తో వన్ టు వన్ మాట్లాడడం. మామూలుగా ఎలా అయింది అంటే మేమేమో ఆలోచన చేస్తాము, మా పిల్లల గురించి వేరే వాళ్ళు ఏం చెప్తారు, మాకు అన్నీ తెలుసు. కానీ ఈ సమాజంలో ఇప్పుడు ఎస్పెషల్లీ ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత పిల్లలు చాలా ఫాస్ట్గా పెరుగుతున్నారు. గతంలో పదిహేను పద్ పదిహేడు సంవత్సరంలో వచ్చిన సమాచారం ఇప్పుడు పది వయసులోనే తెలుసు తెలుస్తుంది. మొబైల్ ద్వారా అన్నీ ఇప్పుడు ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఎవరు యూట్యూబ్ ఆపరేట్ చేస్తున్నారో ఎవరికి ఐడియా లేదు. గతంలో మా ఫ్రెండ్స్ చెప్పేవారు, ఇలా ఉన్నాయి ఇలా ఉన్నాయి, బాడీలో చేంజెస్ వస్తాయి, ఇవన్నీ వస్తాయి, చాలా లేటుగా తెలిసిన విషయం. కానీ ఇప్పుడు క్లాస్ టెన్ పది సంవత్సరంలోనే వయసులోనే వాళ్ళకి తెలుస్తాయి. సో కొంతమంది పిల్లలు మెచ్యూర్గా ఉంటారు, దీన్ని సరిగా హ్యాండిల్ చేయగలుగుతున్నారు. కొంతమంది పిల్లలకి మేము వాళ్ళకి హెల్ప్ చేయాల్సింది వస్తుంది, సపోర్ట్ సిస్టమ్ ఉండాల్సింది వస్తుంది. సో మీరు అలా ఆలోచించవచ్చు, నాకు నా పిల్లల గురించి బాగా తెలుసు, కానీ నేను చెప్తున్నాను మీకు మీ పిల్లల గురించి ఐడియా లేదండి. వాళ్ళ ఫ్రెండ్స్ మీకు చెప్తారు మీ పిల్లల గురించి, మీ వాళ్ళ టీచర్స్ మీకు చెప్తారు. సో ఈ ఇట్లాంటి ప్లాట్ఫామ్ అనేది చాలా ఇంపార్టెంట్. వన్ టు వన్ మీరు టైం తీసుకొని మీ పిల్లలతో పాటు ఆ టీచర్ని మాట్లాడాలి. ఆ టైంలో పక్కనే వేరే పిల్లలు ఉండకూడదు, ఎందుకంటే మీరు లేకపోతే వాళ్ళు మాట్లాడరు.
కొన్ని విషయాలు మీకు మీ పిల్లల గురించి తెలుస్తుంది. ఇది కరెక్ట్ టైం. మీకు ఆ సమాచారం తెలిస్తే మీరు కరెక్ట్ స్టెప్ తీసుకోగలుగుతారు. ఉదాహరణకి సపోజ్ మీరు చూస్తే, సపోజ్ టీచర్ మీకు చెప్తే, మీ బాబు కొంచెం యాక్టివ్గా లేదండి, వెనకాల కూర్చుంటున్నారు, ఎవరితో మాట్లాడడం లేదు. దీనికి చాలా అభిప్రాయాలు ఉండవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చాలా మొబైల్ చూసినప్పుడు ఏమవుతుంది, ఐసైట్ వీక్ అవుతుంది, హెడ్లో టెన్షన్ అంటే హెడేక్ వచ్చేస్తుంది. ఆ ఆ బాబుకి పాపకి తెలియదు, కానీ స్లోగా ఐసైట్ వీక్ అయిపోయింది. కానీ ఆ సిగ్గు వల్ల ఎవరికి చెప్పడం లేదు. జస్ట్ లాస్ట్ సీట్లో కూర్చొని పొద్దునే వచ్చేస్తారు, సాయంత్రం వెళ్ళిపోతారు. ఎవరు ఎవరు మాట్లాడడం లేదు, ఎవరు ఎవరికి చెప్పలేకపోతున్నారు. పేరెంట్స్ ఏం చేస్తారు, ఏ నువ్వు సరిగా చదవడం లేదు, కొడతారు. అక్కడ కొట్టడం అవసరం లేదు. ఆ బాబుతో ఆ పాపతో మాట్లాడాలి, ఆ సమస్య అర్థం చేసుకోవాలి. సో ఇక్కడే వస్తే మీకు ఆ టీచర్ చెప్పిన మాటని చాలా ఆలోచన చేసి దీని మీద మీరు యాక్షన్ తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది ఇది పెట్టింది మీరు అలా అనవచ్చు, ఏముంది వెళ్ళేము భోజనం చేసుకుని వచ్చేసాం, అలా కాదు. మీ పిల్లల గురించి చాలా విషయాలు మీకు తెలుస్తుంది. ఎందుకంటే పిల్లలు ఇంటిలో ఒక రకంగా ఉంటారు, బయట వచ్చి ఉన్నప్పుడు ఒకే రకంగా ఉంటారు, మీ ముందు ఒకే రకంగా ఉంటారు, ఫ్రెండ్స్తో పాటు వేరే రకంగా ఉంటారు. సో మీ పిల్లల లైఫ్లో ఏం జరుగుతున్నాయి అది మీరు తెలుసుకోవాలి. చాలా రకంగా మీరు తెలుసుకోవచ్చు, కానీ ఇది ఒక మంచి ఆలోచన, ఒక మంచి ప్లాట్ఫామ్. సో దీన్ని ఖచ్చితంగా మీరు ఉపయోగించండి. సో ఈ ప్రోగ్రాం పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ థర్డ్ టైం జరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో కూడా ఇంకా కొంత ఇంటరాక్టివ్గా ఇది పెట్టడం చాలా సంతోషం. సో ఎమ్మెల్యే గారు నాకు ఇక్కడ పిలిచారు నిన్న రాత్రి చెప్తే, ఈరోజు చాలా వర్క్స్ ఉన్నాయి కానీ అంత ప్రేమంతో పిలిచారు కాబట్టి నేను నో చెప్పలేకపోయాము. సో రాబోయే రోజుల్లో మళ్ళీ వస్తానండి. మంచి ప్రోగ్రామ్, కానీ దీన్ని సరిగా వినియోగం చేయండి. ఇది నేను సెలవు తీసుకుంటాను. Thank you.